ఆహా, కథ చెప్పరా అని అడిగేటోడు.
ఆ ఎవడు వచ్చి కథ చెప్పినా అచ్చన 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 అయ్యాలి.
అబ్బా చాలా బాగా చెప్తా.
ఓ నీ అవ్వ, వీడికి ఎవడు కథ చెప్తారా అనుకోని ఊరు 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 వెతుకుతూ ఉంటే నాలాంటి తెలివి గలవాడు దొరికాడు అని.
వామ్మో, నువ్వు చాలా పెద్ద తెలియకల్లోనే బిడ్డ, వీళ్ళందరూ అదే అనుకుంటారా నీ గురించి.
వీళ్ళందరూ నేను తెలియగలన్నా కాదా చెప్పండి?
ఏ తెలియకల్లోనే అందరూ ఒప్పుకున్నారు.
తెలియగలనే కాదా?
తెలియకల్లోనే నేను ఒప్పుకున్నా.
రాజు కూడా ఒప్పుకున్నాడు అనమాట.
ఒప్పుకున్నాడు.
కాబట్టి నన్ను కథ చెప్పమన్నాడు. అయితే కథ చెబితే నేను ఒక షరతు పెట్టాను రాజుగారు.
అబ్బో, నువ్వు షరతులు కూడా పెడతాను కథలకి. అరే నీ కథలు బాగుంటాయి కదా చెప్పు.
నేను తెలియగలను కదా, అందుకని నేనే షరతు పెట్టా.
అవును తెలియకల్లో. పెట్టు చెప్పు.
ఏమని పెట్టాను? అయ్యా రాజుగారు, నా ఖర్చు అవుతున్నంతసేపు నువ్వు ఊ కొట్టాల, ఊ ఊ ఊ అని.
ఆహా, రాజుగారు, అబ్బో నీ పెద్ద కథ కదా, ఊ కొట్టాలా? ఊ కొట్టాలా?
నువ్వు ఊ కొట్టి రాబెడితే నా కథ ఆగిపోతుంది.
అబ్బో ఆగిపోతా.
కాబట్టి ఊ కొడతావా?
అబ్బా ఊ కొడతా, పెద్ద కథ కదా మరి.
తెలియగలండి కదా చెప్తుంది.
అవును పెద్ద తెలియకలు.
సరే ఊ కొట్టు అయితే కథ చెప్తున్నా, చెప్పమంటారా వద్దా?
ఊ కొడతా. చెప్పు. ఏ చెప్పమనే కూర్చున్నారు.
టిఫిన్ తిన్నదో లేదు వీళ్ళందరూ ఇద్దరు మాకు పలకట్లా. కథ చెప్పాలా వద్దా? మీరు చెప్పాలా వద్దా? వేసుకో ఏంట్రా? ఒక ఊరు,
వాము ఎంత పెద్ద కథరా, ఒక ఊరు.
ఆ ఊర్లో పెద్ద
ఒరే ఉన్నావా పోయినవురా?
చెట్టు ఉంది.
వాము పెద్ద చెట్టు ఉంది.
ఆ చెట్టు మీద పిట్టలున్నా పిట్టలున్నాయి.
పిట్టలు ఉన్నాయి.
నీలాంటి వాడు పోయి ఒక తుపాకీ తీసుకొని తుముక్కుని కాల్చాడు.
నాలాంటోడు ఆహా తుపాకీ తీసుకొని వాము తుక్కుతుండాలి.
కాలగానే ఏమైంది తెలుసా? ఏక్ నెంబర్ పెట్ట తుర్రు,
అచ్చా పిర్ర,
దో నెంబర్ పెట్ట తుర్రు,
అచ్చా పిర్ర,
తీన్ నెంబర్ పెట్ట తుర్రు,
అచ్చా పిర్ర.
చార్ నెంబర్ పెట్టలే.
ఏయ్ గుడ్.
నువ్వు ఏ నెంబర్ పిట్ట, దో నెంబర్ పిట్ట, తుర్రు పిర్రేంద్ర.
అయ్యా, వాడి పిర్ర ఆగినంతకాలం నా తుర్ర ఆగదండి అయ్యా.
అవును
అట్లే ఈ దోపిడీ ఉన్నంతకాలం ఈ పోరాటాలు ఆగమన్నమాట.
అవును,
ఆగమంటావు.
దోపిడీ ఉన్నంత కాలం పోరాటాలు ఆగవు.
ఆగమన్నమాట.
అవి సాయుధ రూపం తీసుకొని మళ్ళీ మొలకెత్తుతాయన్నమాట.
మొలకెత్తాయన్నమాట.
అవును,
ఆ సాయుధ పోరాటంలో ఆ అడవుల్లో అన్నలు ఏం చేసేవాళ్ళే?
అంతే బిడ్డ, అంతేకాదు బిడ్డ. ఒరే కొమరన్న, ఒరే మల్లన్న బిడ్డ, విప్లవ కార్యకర్తల నుండి నాయకుల వరకు భూమి కోసం, అడవిలో ఉన్న ఖనిజ సంపద కోసం, ఆదివాసుల హక్కుల కోసం ఎందరో అమరవీరులు తమ రక్తాన్ని చిందించి విలువైన ప్రాణాలను తృణప్రాయంగా చాలించారు. ఆ అమరవీరులను స్మరించుకుంటూ
అన్న, ఆ అమరవీరుల గురించి, వాళ్ళ త్యాగాల గురించి కొంచెం నాలాంటి అక్కడ తెలియగలవాడిని ఇక్కడ ఎందుకు అర్థం కావట్లేదు నాకు, కొంచెం వివరంగా చెప్పే.
చెప్పమంటావా బిడ్డ? వివరంగానే చెప్తా ఇను బిడ్డ.
అన్నలు మీకు వందనము, మా అన్నలు, అడివన్నలు మీకు వందనము. అన్నలు
మీకు వందనము
మా అన్నలు, అడివన్నలు
మీకు వందనమే.
కాలయములు మిమ్ము చుట్టుముట్టి తూటాల వర్షము కురిపించిన,
తూటాల వర్షము కురిపించిన, తూటాల వర్షము కురిపించిన,
మృత్యు నీడ మిమ్ము తాకుతున్నా, మృత్యు నీడ మిమ్ము తాకుతున్నా విప్లవ బాటను వీడలేదు. అన్నలు మీకు వందనము, మా అన్నలు, అడి అన్నలు మీకు వందనమే.
అన్నలు మీకు వందనము,
మాయన్నలు, అడివన్నలు
మీకు వందనమే.
సాయుధ పోరాట సారథమ్మా, పేద ప్రజల గుండె చప్పుడమ్మా.
పేద ప్రజల గుండె చప్పుడమ్మా, పేద ప్రజల గుండె చప్పుడమ్మా,
సాయుధ పోరాట సారథమ్మా, పేద ప్రజల గుండె చప్పుడమ్మా.
పేద ప్రజల గుండె చప్పుడమ్మా, పేద ప్రజల గుండె చప్పుడమ్మా.
ఉద్యమానికి తాను ఊపిరయ్యి, ఉద్యమానికి తాను ఊపిరైనా బసవరాజు నీకు వందనము. అన్నలు మీకు వందనము, మా అన్నలు, అడివన్నలు మీకు వందనమే. గెరిల్లా ఆర్మీకి వ్యూహకర్తై ప్రజాయుద్ధ పంద వీడనన్ను,
ప్రజాయుద్ధ పంద వీడనన్నావు, ప్రజాయుద్ధ పంద వీడనన్నావు.
ఆదివాసులకు అండగుండి అడవి సంపదకు కాపలున్నావు.
అడవి సంపదకు కావాలున్నావు, అడవి సంపదకు కావాలున్నావు.
నిర్బంధాల వలలో చిక్కుకున్న చెప్పరాని చిత్ర హింసపడ్డా, చెప్పరాని చిత్ర హింసపడ్డా హిడ్మా రాజుల కొందనమో. అన్నలో మీకు వందనమో, మా అన్నలో అడివన్నలో మీకు వందనమో. విప్లవ సిద్ధాంత మాస్టర్ అయ్యి రాజకీయ పాఠాలు బోధించినవు,
రాజకీయ పాఠాలు బోధించినవు, రాజకీయ
పాఠాలు బోధించినవు. శాంతి చర్చల వ్యూహకర్తైనా, శాంతి చర్చల వ్యూహకర్తైనా సుధాకర్ అన్న నీ కొందనమో. అన్నలో
మీకు వందనము మాయన్నలు, అడివన్నలు మీకు వందనము.
ఉపాధ్యాయ కొలువు వదిలిపెట్టి భార్య పిల్లలకు దూరమయ్యి,
భార్య పిల్లలకు దూరమయ్యి
సమాజ మార్పును కోరుకున్నా, సమాజ మార్పును కోరుకున్న కడారి సత్యనారాయణ రెడ్డి కొందనము, కట్ట రామచంద్రారెడ్డి కొందనము.
అన్నలు మీకు వందనము మాయన్నలు, అడివన్నలు మీకు వందనము.
సిద్ధాంత పోరాట మేధావివి, భారత విముక్తి స్వప్నానివి.
భారత విముక్తి స్వప్నానివి, భారత విముక్తి స్వప్నానివి.
సిద్ధాంత పోరాట మేధావివి, భారత విముక్తి స్వప్నానివి.
భారత విముక్తి స్వప్నానివి, భారత విముక్తి స్వప్నానివి.
సాయుధ పోరులో ఆయుధం ఎత్తిన, సాయుధ పోరులో ఆయుధం ఎత్తిన పేనుకక్క రాజహింసలో ఒరిగిన అన్నులో మీకు వందనమో, మా అక్కలో అడి వన్నలకు మా వందనమో, వన్నల.
మీకు వందనము మాయన్నలు, అడివన్నలు మీకు వందనము.
త్యాగాల వరుసలో ముందు ఉండి ప్రతినిధిగా శాంతి చర్చ జరిపి,
శాంతి చర్చ జరిపి, ప్రతినిధిగా శాంతి చర్చ జరిపి,
త్యాగాల వరుసలో ముందు ఉండి ప్రతినిధిగా శాంతి చర్చ జరిపి,
ప్రతినిధిగా శాంతి చర్చ జరిపి, ప్రతినిధిగా శాంతి
చర్చ జరిపి ప్రజలనేకం చేసి పోరు నడిపిన, ప్రజలనేకం చేసి పోరు నడిపిన గాజర్ల రావన్న కొందనము.
అన్నలు మీకు వందనము మాయన్నలు, అడివన్నలు మీకు వందనము.
ఉన్నత ఉద్యోగం వదిలిపెట్టి విప్లవోద్యమ అడవి బాట పట్టి
విప్లవోద్యమ అడవి బాట బట్టి, విప్లవోద్యమ అడవి బాట బట్టి
త్యాగాలకు నిలువుటద్దమయ్యి, త్యాగాలకు నిలువుటద్దమై నిలిచిన చలపతన్న నీకు వందనము.
అన్నలు మీకు వందనము మాయన్నలు, అడివన్నలు మీకు వందనము.
విద్యార్థి ఉద్యమ నిర్మాతవు, పెళ్ళుబికిన పోరాట సాయుధుడవు, తెలుగుకే పోరాట సాయుధుడవు, దోపిడిని తెగనరికే సురకత్తివి, దోపిడిని తెగనరికే సురకత్తివి, పాక హనుమంతన్న నీకు వందనము, అన్నలు మీకు వందనము, మాయన్నలు అడివన్నలు మీకు వందనము, అడివన్నలకు మా వందనము, వందనము.
అన్నా, నాకు ఇప్పుడు అర్థమైంది. ఇందాక నాకు జ్ఞానం లేదన్న కదా, ఈ అన్నల పోరాటాలు విని నా జ్ఞానం వచ్చింది. అయితే పరిష్కారం అర్థమైంది, దీనికి పరిష్కారం అర్థమైంది. ఈ అన్నలు చేసిన త్యాగాలు ఉన్నాయి చూసావా, ఆ త్యాగాలు వృధా కాకుండా పరిష్కార మార్గం ఏంటో చెప్పా.
అయితే ఇప్పుడు ఏం చేయాలంటావా బిడ్డ? ఒరే కొమరన్న, ఒరే మల్లన్న బిడ్డ, దేశంలో మారిన పరిస్థితులను విశ్లేషించుకొని ప్రజాయుద్ధ బంధ మార్గంలో ప్రజలను చైతన్యపరిచి వారిని సమీకరించి నక్సల్బరి వెలుగులో పయనింపజేయటమేరా.
అంటే పోరాటం తప్ప మార్గం లేదంటావు, పోరు చేయాలంటావు.
అవును అవును,
ఏ విధంగా చేయాలి?
ఏ విధంగా చేయాలంటే, ఒరే కౌనన్నా, ఒరే మల్లన్న బిడ్డ, మీరంతా పోరాటం చేయడానికి వస్తారా?
అన్నా మేము వస్తామే,
మీరు వస్తారా? మీరు వస్తారా?
వస్తాం.
మరి మీరు వస్తారా అన్న?
పోరాటం చేయాలి.
పోరాటం చేయడానికి వచ్చేటోళ్ళందరి చేతులు లేపురి.
చేతులు లేపండి, రెండు చేతులు,
చేతులు ఉన్న వారికే లేపురి, చేతులు లేని వాళ్ళు ఇంటికాడ పెట్టేసిన వాళ్ళు ఏమవుతు.
రెండు చేతులు.
అయితే అందరూ వస్తారా? అందరూ వస్తారుగా? ఒరే కోరన్న, ఒరే మల్లన్న బిడ్డ, ఇక పోరాటం చేయబోదామా బిడ్డ? పోదామా పోదామా, పోరు చేయబోదామా, ప్రజాయుద్ధ పందలోన పోరు చేయబోదామా, పోదామా పోదామా, పోరు చేయబోదామా, ప్రజాయుద్ధ పందాలు సాగి ముందు పోదామా, పోరు చేయబోదామా, ఆ పోరు చేయబోదామా, పోరు చేయబోదామా, ఆ పోరు చేయబోదామా, పోదామా పోదామా, పోరు చేయబోదామా, ప్రజాయుద్ధ పందాలోన సాగి ముందు పోదామా, ప్రజాయుద్ధ పందాలు సాగి ముందు పోదామా. అమరులు ఒరిగినట్టి ఆశయాల బాటలోన, అమరులు ఒరిగినట్టి ఆశయాల బాటలోన అడుగులు చేసుకుంటూ వడివడిగా పోదామా? వీరుల త్యాగాలతోటి సాధించిన అభివృద్ధి విధ్వంసం చేస్తానంటే చూస్తూ ఊరుకుంటామా?
విధ్వంసం చేస్తానంటే చూస్తూ ఊరుకుంటామా? విధ్వంసం చేస్తానంటే చూస్తూ ఊరుకుంటామా?
రక్తం చిందించైనా తెగించి కొట్లాడుతాము, ఫాసిస్ట్ రాజ్యాన్ని ప్రతిఘటించ కదులుదాము.
ఫాసిస్టు రాజ్యాన్ని ప్రతిఘటించ కదులుదాం. ఫాసిస్టు రాజ్యాన్ని ప్రతిఘటించ కదులుదాం.
మా సంపద రక్షణ కొరకు సింహాలై గర్జించి, మా సంపద రక్షణ కొరకు సింహాలై గర్జించి, సునామై లేస్తాము, ఫిరంగై పేలుతాము. పోదామా, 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 పోదామా. ప్రకృతిని కాపాడి అడవుల ప్రేమించిన ఆదివాసీ బతుకుపై అబండాలు వేసినారు.
ఆదివాసీ బతుకుపైన అబండాలు వేసినారు. ఆదివాసీ బతుకుపైన అబండాలు వేసినారు.
అడవిని వ్యాపారంగా ప్రకృతిని దెబ్బతీసే పాలకులే పెట్టుబడిదారులకు గొడుగు పడితే,
పాలకులే పెట్టుబడిదారులకు గొడుగు పడితే, పాలకులే పెట్టుబడిదారులకు గొడుగు పడితే,
మోడీ అమిత్ షాల కుట్రలను ఎదిరిస్తాం. అడవుల రక్షణకై అలజడి సృష్టిస్తాము. పోదామా, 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 సాగు బతుకుల నడుమ సాగుతున్న రణములోన అడవుల రక్షణ కొరకు ప్రాణమైన ఒడ్డుదాము.
రక్షణకు ప్రాణమైన ఒడ్డుదాము. అడవుల రక్షణకు ప్రాణమైన ఒడ్డుదాము.
ఖనిజ సంపద కొరకు రక్తాన్నెలబెడతాము. ప్రజాయుద్ధ పోరులోన తిరిగి మొలకలెత్తుదాము.
ప్రజాయుద్ధ పోరులోన తిరిగి మొలకలెత్తుదాం. ప్రజాయుద్ధ పోరులోన తిరిగి మొలకలెత్తుదాం.
ప్రజాయుద్ధ పోరులోన తిరిగి మొలకలెత్తుదాము. ప్రజాయుద్ధ పోరులోన తిరిగి మొలకలెత్తుదాము. జోహార్ కగార్ అమర వీరులకు, జోహార్ కగార్ అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి విప్లవకారుల ఐక్యత. వర్ధిల్లాలి విప్లవకారుల ఐక్యత. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం.